మన సంస్కృతిలో, పురాణాలలో, ఆధ్యాత్మిక విశ్వాసాలలో పక్షులకు, జంతువులకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. వాటిలో గుడ్లగూబది విభిన్నమైన, కొంత క్లిష్టమైన పాత్ర. దాని రూపురేఖలు, నిశాచర ప్రవృత్తి, వింతైన అరుపులు చాలామందిలో భయాన్ని, అపశకునమనే భావనను కలిగిస్తాయి. కానీ అదే సమయంలో హిందూ ధర్మంలో గుడ్లగూబను సంపదకు, జ్ఞానానికి, ఆధ్యాత్మిక పరిపక్వతకు ప్రతీకగా కూడా భావిస్తారు. ఈ విభిన్న దృక్కోణాల మధ్య ఉన్న అసలైన ఆధ్యాత్మిక రహస్యాలను, దాని అంతరార్థాలను లోతుగా పరిశీలిద్దాం. సాధారణంగా లోకంలో గుడ్లగూబ అనగానే ఒక రకమైన ప్రతికూల భావన వ్యక్తమవుతుంది. ఎవరైనా మందబుద్ధితో ప్రవర్తిస్తే గుడ్లగూబలా చూడకు అని అనడం పరిపాటి. అది ఇంటిపై వాలినా, దాని అరుపు వినబడినా ఏదో కీడు జరగబోతోందని, చావువార్త వినాల్సి వస్తుందని బలంగా నమ్మేవాళ్లు ఎందరో ఉన్నారు. దాని పెద్ద పెద్ద కళ్ళు, వంకర ముక్కు, రాత్రిపూట సంచారం దీనికి కారణం కావచ్చు. ఈ నమ్మకాలు కేవలం మూఢవిశ్వాసాలా లేక వాటి వెనుక ఏదైనా అంతరార్థం ఉందా అనేది ఆధ్యాత్మిక దృష్టితో చూడాలి. భౌతిక ప్రపంచానికి అతీతమైన శక్తులను, అదృశ్య ప్రపంచాన్ని చూడగల శక్తి గుడ్లగూబకు ఉందని, అందుకే అది భవిష్యత్తులో జరగబోయే అశుభాలను ముందుగానే పసిగట్టి సంకేతాలనిస్తుందని ఒక వాదన ఉంది. అయితే ఇది కేవలం నాణానికి ఒకవైపు మాత్రమే. గుడ్లగూబ ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను తెలుసుకోవాలంటే మొట్టమొదట మనం సంపదకు అధిదేవతే అయిన శ్రీ మహాలక్ష్మికి అది ఎలా వాహనమైందో అర్థం చేసుకోవాలి. సాధారణంగా ఐశ్వర్యం, అందం, శుభానికి ప్రతీక అయిన లక్ష్మీదేవికి చూడడానికి అంత ఆకర్షణీయంగా లేని నిశాచరి అయిన గుడ్లగూబ వాహనంగా ఉండటం ఆశ్చర్యం కలిగిస్తుంది. దీని వెనుక ఒక గూఢమైన ఆధ్యాత్మిక సందేశం ఉంది. లక్ష్మీదేవి కేవలం ధన, కనక, వస్తురూపమైన సంపదకు మాత్రమే అధిదేవత కాదు. ఆమె జ్ఞాన సంపదకు ధైర్యలక్ష్మిగా, విజయలక్ష్మిగా, సంతానలక్ష్మిగా ఇలా అష్టలక్ష్ముల రూపంలో మన జీవితంలోని అన్ని సానుకూల అంశాలకు ప్రతీక. గుడ్లగూబ పగటిపూట కళ్ళు మూసుకుని రాత్రిపూట అత్యంత చురుకుగా ఉంటుంది. దీనిని తాత్వికంగా పరిశీలిస్తే పగలు అంటే భౌతిక ప్రపంచం, అజ్ఞానం, అహంకారం, ఇంద్రియ సుఖాల వెంట పరుగులు తీసే మనసు. ఈ భౌతిక ఆకర్షణలకు దూరంగా ఉంటూ రాత్రి అంటే ఆధ్యాత్మిక సాధనకు, ఆత్మ పరిశీలనకు అనువైన ఏకాంత సమయంలో జ్ఞాననేత్రంతో చూడగలగడమే నిజమైన వివేకం. గుడ్లగూబ తన పెద్ద కళ్ళతో చీకటిలో కూడా స్పష్టంగా చూడగలదు. అలాగే అజ్ఞానమనే చీకటిలో ఉన్న మనిషికి జ్ఞానమనే వెలుగును ప్రసాదించగల శక్తికి గుడ్లగూబ ప్రతీక.
లక్ష్మీదేవి గుడ్లగూబపై ఆసీనురాలై ఉండటం సంపద ఎల్లప్పుడూ జ్ఞానంతో, వివేకంతో కూడి ఉండాలి అని సూచిస్తుంది. వివేకం లేని సంపద అహంకారాన్ని, వినాశనాన్ని కలిగిస్తుంది. డబ్బు మోజులో పడి అజ్ఞానమనే పగటి వెలుగులో విర్రవీగేవారికి తాత్కాలిక విజయం లభించినా శాశ్వతమైన ఆనందం, ఆధ్యాత్మిక ఉన్నతి లభించవు. ఎవరైతే గుడ్లగూబ వలె బయటి ప్రపంచపు ఆర్భాటాలకు దూరంగా ఉంటూ అంతర్ముఖులై జ్ఞానాన్వేషణ చేస్తారో వారి దగ్గరికే లక్ష్మీదేవి స్థిరంగా వస్తుంది. కనుక గుడ్లగూబ లక్ష్మీదేవికి వాహనంగా ఉండటం అపశకునం కాదు, అదొక గంభీరమైన ఆధ్యాత్మిక హెచ్చరిక, ఒక మార్గదర్శనం. సాధారణ గుడ్లగూబల పట్ల మిశ్రమ అభిప్రాయాలు ఉన్నప్పటికీ తెల్లగుడ్లగూబ దర్శనం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది చాలా అరుదుగా కనిపిస్తుంది. జ్యోతిష్య, వాస్తుశాస్త్రాల ప్రకారం తెల్లగుడ్లగూబ కంటపడితే జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయని, ఆర్థిక ఇబ్బందులు తీరిపోయి అదృష్టం వరిస్తుందని నమ్ముతారు. ఇది సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహానికి సంకేతం. రాత్రి సమయంలో తెల్లగుడ్లగూబ కనిపించడం ఒక సానుకూల ఆధ్యాత్మిక పరివర్తనకు, దైవిక రక్షణకు, మార్గదర్శకత్వానికి సూచనగా భావిస్తారు. ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న ఒక మంచి వార్త వింటారని, నిలిచిపోయిన పనులు పూర్తవుతాయని, మీరు చేస్తున్న సాధన ఫలించిందనడానికి అదొక దివ్య సందేశమని ఆధ్యాత్మికవేత్తలు చెప్తారు. తెల్లగుడ్లగూబను చూడటమంటే మన పితృదేవతల ఆశీస్సులు కూడా మనతో ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు. ఆత్మలకు, దివ్యశక్తులకు తెల్లగుడ్లగూబ ఒక వారధిగా పనిచేస్తుంది అని నమ్మకం. గుడ్లగూబ తన తలను దాదాపు 360 డిగ్రీల వరకు తిప్పగలదు. ఇది భౌతికంగానే కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఒక ముఖ్యమైన విషయాన్ని సూచిస్తుంది. జీవితాన్ని అన్ని కోణాల నుంచి చూడగలగడం, ఏ ఒక్క దృక్కోణానికో పరిమితం కాకుండా సంపూర్ణమైన దృష్టితో సత్యాన్ని గ్రహించగల వివేకానికి ఇది ప్రతీక. మన చుట్టూ ఏం జరుగుతోందో నిశితంగా గమనించగల సామర్థ్యాన్ని, రాబోయే ప్రమాదాలను ముందుగానే ఊహించగల అంతర్దృష్టిని ఇది సూచిస్తుంది. అంతేకాకుండా తాంత్రిక ఉపాసనలలో గుడ్లగూబకు విశేష స్థానం ఉంది. దీనిని శక్తి, మాయాజాలం, రహస్యాలకు ప్రతీకగా భావిస్తారు. అదృశ్య శక్తులతో సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి, భవిష్యత్తును తెలుసుకోవడానికి చేసే కొన్ని తాంత్రిక సాధనలలో గుడ్లగూబను ఉపయోగిస్తారని చెప్తారు. అమావాస్య రాత్రి అంటే చిమ్మచీకటిలో లక్ష్మీదేవి తన వాహనమైన గుడ్లగూబపై సంచరిస్తుందని, ఆ సమయంలో చేసే పూజలకు విశేష ఫలితం ఉంటుందని నమ్మకం. ఇది అజ్ఞానమనే గాఢాంధకారంలో కూడా జ్ఞానమనే దీపాన్ని వెలిగించగల సాధన యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. గుడ్లగూబకు సంబంధించిన శుభాశుభ ఫలితాలు అది కనిపించిన సమయం, దిశ, పరిస్థితిపై ఆధారపడి ఉంటాయని శకునశాస్త్రం చెప్తుంది. శుభశకునాలు. తెల్లవారుజామున ఇంటిపై గుడ్లగూబ వాలినా లేదా దాని అరుపు వినబడినా ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని, ధనలాభం కలుగుతుందని నమ్ముతారు. ఎవరైనా ప్రయాణమై వెడుతున్నప్పుడు గుడ్లగూబ ఎడమవైపు నుండి కుడివైపుకు వెళ్ళితే వారు తలపెట్టిన కార్యం విజయవంతమవుతుందని తెలుసు. ఒక రోగి చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతుంటే గుడ్లగూబ అతనికి కనిపించడం స్వస్థతకు సూచనగా భావిస్తారు.
గర్భిణీ స్త్రీని గుడ్లగూబ తాకితే ఆమెకు తేజోవంతులైన పుత్రుడు జన్మిస్తాడని ఒక నమ్మకం. అశుభ శకునాలు. గుడ్లగూబ ఇంటిపై వాలి పదే పదే అరవడం, ముఖ్యంగా దక్షిణ దిక్కున అరవడం అశుభంగా పరిగణిస్తారు. ఇది ఆ ఇంట్లో వారికి ఏదైనా ఆరోగ్య సమస్య రాబోతోందని లేదా కష్టం రాబోతోందని సూచనగా భావిస్తారు. ప్రయాణానికి వెళుతున్నప్పుడు గుడ్లగూబ కుడివైపు కనిపించడం అంత మంచిది కాదని, ప్రయాణాన్ని వాయిదా వేసుకోవడం మంచిదని అంటారు. ఒకే చోట గుంపుగా గుడ్లగూబలు అరవడం ఏదో పెద్ద ఉపద్రవానికి సంకేతంగా కొందరు భావిస్తారు. ఈ శకునాలను గుడ్డిగా నమ్మడం కంటే వాటి వెనుక ఉన్న సంకేతాలను అర్థం చేసుకోవడం ముఖ్యం. ప్రకృతి మనకు నిరంతరం ఏదో ఒక సందేశాన్ని ఇస్తూనే ఉంటుంది. గుడ్లగూబ కనిపించడం లేదా అరవడం అనేది మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి, మీ ఆలోచనలు చర్యలను ఒకసారి సమీక్షించుకోవాలి అని చేసే ఒక హెచ్చరికగా భావించి ఆధ్యాత్మికంగా, భౌతికంగా మనల్ని మనం సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి. గుడ్లగూబ కేవలం ఒక పక్షి కాదు, అదొక ఆధ్యాత్మిక ప్రతీక, ఒక గురువు. అది మనకు ఎన్నో పాఠాలు నేర్పుతుంది. బాహ్య సౌందర్యం కంటే అంతర్గత జ్ఞానం గొప్పదని, భౌతిక ప్రపంచపు కోలాహలంలో సత్యాన్ని తెలుసుకోలేమని, ఏకాంతంలో ఆత్మ పరిశీలనలోనే అసలైన జ్ఞానోదయం కలుగుతుందని అది నిరంతరం గుర్తుచేస్తుంది. సంపదను వివేకంతో ఎలా ఉపయోగించాలో, అజ్ఞానమనే చీకటిలో జ్ఞానమనే దీపాన్ని ఎలా వెలిగించుకోవాలో అది మనకు నేర్పుతుంది. కాబట్టి ఇకపై గుడ్లగూబను చూసినప్పుడు భయపడకుండా, దానిని ఒక అపశకునంగా భావించకుండా, దాని వెనుక ఉన్న గంభీరమైన ఆధ్యాత్మిక సందేశాన్ని స్వీకరించడానికి ప్రయత్నిద్దాం. చీకటిని చీల్చుకుంటూ చూడగల దాని శక్తిని స్ఫూర్తిగా తీసుకుని మన జీవితంలోని అజ్ఞానమనే చీకటిని తొలగించుకుని జ్ఞానమనే వెలుగువైపు పయనిద్దాం. అదే గుడ్లగూబ నుండి మనం నేర్చుకోవాల్సిన అసలైన ఆధ్యాత్మిక రహస్యం.